జూన్, జూలై, ఆగస్ట్ నెలల్లో మనం చూసే నల్లటి పండు నేరేడు పండు. సమ్మర్ నుండి రైనీ సీజన్కి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి క్లైమేట్లో చేంజెస్ వస్తాయి కదా, దీనివల్ల వాటర్ ఇన్ఫెక్షన్స్ కూడా అవుతాయి. ఈ ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి ప్రకృతి మనకి ప్రసాదించిన వరం నేరేడు పళ్ళు. నేరేడు పళ్ళల్లో యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఎక్కువగా జబ్బుల బారిన పడకుండా ఉంటాము. వీటి వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. శరీరంలో క్యాన్సర్ కణాలు ఏమైనా ఉంటే వాటిని కూడా చంపేస్తుంది. ఎవరికైనా వికారం, వాంతులు ఉంటే వాటిని కూడా తగ్గిస్తుంది. నేరేడు పళ్ళు తినడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. మనలో మేధాశక్తి, తెలివితేటలు కూడా పెరుగుతాయంట. ప్రతి సంవత్సరం ఈ నేరేడు పళ్ళు తినే వాళ్ళల్లో ఆయుష్ కూడా పెరుగుతుందంట. ఇవి చూసారా ఆల్బక్రా పళ్ళు? ఇవి రెడ్ కలర్లో చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇవి పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉంటాయి. నేరేడు పళ్ళల్లో ఉన్న అన్ని ఉపయోగాలు ఈ ఆల్బక్రా పళ్ళల్లో కూడా ఉంటాయి. వీటితో పాటు ఈ పళ్ళల్లో మెగ్నీషియం, విటమిన్ సి, ఏ కూడా ఉంటాయి. ఫోలిక్ యాసిడ్ కూడా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మన శరీరంలో ఎర్ర రక్త కణాలు కూడా పెరుగుతాయి. మన స్కిన్ కూడా చాలా బాగా గ్లో అవుతుంది. స్కిన్లో వచ్చే ముడతల్ని కూడా తగ్గిస్తాయి. అందుకని మనం ఈ సీజన్లో దొరికే నేరేడు పళ్ళు, ఆల్బక్రా పళ్ళు తప్పకుండా తీసుకుందాం. హెల్తీగా ఉందాం.